Hi viewers, welcome to the Ramakrishna Dairy Farm. నా డైరీలో maximum 50% of the treatment నేనే చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫీవరు, డీవార్మింగ్, పొదుగువాపు లాంటివి. ఇప్పుడు చూస్తున్న ఈ గేదెకి పొదుగువాపు రావటం జరిగింది. పొదుగువాపు సిమ్టమ్స్ స్టార్టింగ్లోనే చూసి వెంటనే ట్రీట్మెంట్ చేయించుకోవాలి. లేట్ అయితే ఆ సన్నులోని పాలు ప్రొడక్షన్ ఆగిపోవటం జరుగుతుంది. అండ్ పొదుగువాపు రావటానికి చాలా కారణాలు ఉంటాయి. వాటిలో మెయిన్గా ఆ గేదెలు ఉండే ప్లేస్ క్లీన్గా లేకపోవటం కావచ్చు, లేదు అంటే అవి పాలు తీసిన వెంటనే పనుకోవటం వల్ల ఇన్ఫెక్షన్ ఫామ్ అవుతుంది. ఈ యొక్క పొదుగువాపు లక్షణాలు: పొదుగు వాపుగా ఉండటం, పాలు తీసే సమయంలో పాలతో పాటు గడ్డలుగా రావటం జరుగుతుంది. ఈ విధంగా పొదుగువాపు వచ్చిన తర్వాత వాడవలసిన మెడిసిన్స్ గ్రామోసెఫ్ టాజో 20 ml, జీట్ 15 ml, మెగ్లిజిక్ 20 ml. ఈ విధంగా 3 రోజుల కోర్సు వాడవలసి ఉంటుంది. అదేవిధంగా ఆ పొదుగుకి వాపు ఉన్న దగ్గర వెస్పిక్ స్ప్రే స్ప్రే చేస్తూ ఉండాలి ఆ వాపు తగ్గేంత వరకు. ఈ మెడిసిన్ వాడటం వల్ల ప్రెగ్నెంట్ గేదెలకి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ మెడిసిన్ మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ సలహా మేరకు దాని బాడీ వెయిట్ని బట్టి ఈ మెడిసిన్ని వాడండి. 3 రోజుల కోర్సు వాడాలి ఇవి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పొదుగువాపు లక్షణాలు ఉంటాయి. Thank you for watching. Subscribe my channel. Thank you.